ఊజీగని కంట్రోల్ చేయడానికి ఏమేమి ప్రోడక్ట్ వాడదాం అనుకుంటున్నారు?
లేదు సార్, మళ్ళీ ఇది మేము ఆకర్ష CL తెప్పించి వాడాలని ఫిక్స్ అయిపోయినాము.
ఓకే.
రిజల్ట్ ఉంది దానివల్ల, అందుకోసం.
అయితే మీకు ఈ ఆకర్ష CL పనిదనం నచ్చిందండి?
సార్ పర్వాలా, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్. దీన్ని ఎవరూ ఇచ్చేసే పని లేదు, రిజల్ట్ బాగుంది సార్.
రిజల్ట్ బాగుంది.
ఏమంటే ఇది మాత్రం పెట్టకూడదు, దీంట్లోకి ప్రొ ప్రొప్రోనిల్ మిక్స్ చేసి పెడితేనే ఈగస్ వచ్చేది.
మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
InnovativeFarming, నేను మీ శశిధర్. ఈరోజు మనము చింతామణి దగ్గరలో ఉన్న మడికేరే విలేజ్లో ఉన్నాము. చిక్బుల్లాపూర్ డిస్టిక్ వస్తుంది, చింతామణి తాలూకా వస్తుంది.
డిస్టిక్ చింతామణి తాలూకా.
మనతో పాటు మురళీధర్ గారు ఉన్నారు. మురళీధర్ గారు ఏంటంటే మనకి కుకుంబర్ సాగు చేస్తున్నారు. కుకుంబర్లో అతను ఊజీగా అంటే పండుగని ఎలా కంట్రోల్ చేశారో అతని మాటల్లో విందాం. నమస్కారం అండి మురళీధర్ గారు.
నమస్కారం సార్.
మురళీధర్ గారు, మీరు ఎన్నేళ్ళుగా వ్యవసాయం చేస్తున్నారండి?
సార్ మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇంకా చేస్తున్నాము. కానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇది మాకు అంతా సిక్స్ మంత్ ఇంకా యూత్లకే సార్ ఇది మాకు తెలిసింది, ఆన్లైన్లో చూసినాము. సిక్స్ మంత్ ఇంకా పుడుకుతుంటే చిక్కా. మళ్ళీ మేము ఫస్ట్ పపాయికి తెప్పించింటి, ఇక్కడ వెంకటాపురం ఉంది ఆ ఊరికే. ఆ రిజల్ట్ వచ్చిన దానికి మళ్ళీ మేము కుకుంబర్కి అని ఫోన్ చేస్తే కుకుంబర్కే వేరే పంపించరే. పర్వాలా sir, result hundred percent result పర్వాలా
okay. అయితే మీరు అంటే ఇంతకుముందు కుకుంబర్కి ఊజీగా గురించి మీరు ఎన్ని మందులు కొట్టేవారు?
సార్. జాస్తి కొడుతుంటే మేము వీక్లీ కొట్టాల, వీక్లీ కంపల్సరీ ఊజీకి పెండల్లో అది ఇది అల్లిక పిల్లిక ಯಾವುದో ఒకటి కలేసుకొనే కలేసుకోవాలా, కంపల్సరీ కొట్టనే కొట్టాలి, లేకపోతే ఊజీ కూచేస్తుంది.
వీక్లీ కొట్ కొడుతున్నారు. అయితే ఊజీ ఎంత మీకు ఇబ్బంది పెట్టిందంటారు?
ఫిఫ్టీ పర్సెంట్ ఊజీ
ఫిఫ్టీ పర్సెంట్ నష్టం వచ్చిందా?
ఫిఫ్టీ పర్సెంట్ పక్కా వస్తుంది సార్, ఫిఫ్టీ పర్సెంట్ ఊజీ నష్టం.
ఓకే. అయితే ఈసారి పంట తీసేశారు అండ్ కొత్తగా మళ్ళా నాటినారు.
మళ్ళీ నాటినాం.
అయితే కొత్తగా నాటిన తర్వాత మీరు దానికి మీరు ఎలాంటి ఊజీగని కంట్రోల్ చేయడానికి ఏమేమి ప్రోడక్ట్ వాడదాం అనుకుంటున్నారు?
లేదు సార్, మళ్ళీ ఇది మేము ఆకర్ష CL తెప్పించి వాడాలని ఫిక్స్ అయిపోయినాము.
ఓకే.
రిజల్ట్ ఉంది దానివల్ల, అందుకోసం.
అయితే ఇంతకుముందు కెమికల్స్ మీరు ఎంత ఎంత ఖర్చు వచ్చేది?
టైం టైం వేసుకోవాలి, వీక్లీనే వేసుకోవాలి. అప్పుడు అప్పటికి ఇప్పటికి నైంటీ పర్సెంట్ సేవ్ అయింది, సేవ్ అయింది.
నైంటీ పర్సెంట్ సేవ్ అయిందని అంటున్నారు. కానీ మీరు ఎంత ఖర్చు పెట్టారు ఒక ఎకరానికి
ఖర్చు అంటే బరీ మెడిసిన్లది మాత్రము ఒక ఎకరాకు వచ్చి ఇరవై వేలకు పైన వస్తుంది
అందాజ? ఇరవై వేలు పైన పెట్టారు. అయితే మీకు ఈ ఆకర్ష CL పనిదనం నచ్చిందండి?
సార్. పర్వాలా, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్. దీన్ని ఎవరు ఇచ్చేసే పని లేదు, రిజల్ట్ బాగుంది సార్.
రిజల్ట్ బాగుంది.
ఏమంటే ఇది మాత్రం పెట్టకూడదు, దీంట్లోకి ప్రొ ప్రొప్రోనిల్ మిక్స్ చేసి పెడితేనే ఈగస్ వచ్చేది.
ఈ ఓకే, టెక్నికల్ తెలుసు.
అది టెక్నికల్ తెలుసుకోవాలి ఎవరన్నా కానీ. ఇది ఎత్తుకొని పోయి పెడితే వర్క్ చేస్తుందా లేదనేది వాళ్ళకి చెప్పలేరు సార్. అదే ప్రొప్రోనిల్లో దాంట్లో కాంబినేషన్ ఇచ్చి మిక్స్ చేసి సుమారుగా పెట్టాలి సార్.
మీరు ఎక్కడ పెట్టారు చూపిస్తారా?
సార్ చూడండి సార్, ఇక్కడ పెట్టినాము
ఇక్కడ పెట్టారు. ఓకే. అది ఎన్ని రోజులు అయింది మీరు పెట్టి?
సార్. ఇది వన్ అండ్ హాఫ్ మంత్ అయింది sir.
One and half month అయింది. అంటే క్రాప్ ఇంతకుముందు ఇంతకుముందు క్రాప్కి పెట్టారు.
పెట్టినాము.
ఇప్పుడు ఇంకా ఉంది సార్.
అయినా ఇంకా అక్కడ అలాగే ఉంది. వర్షాలు ఏమన్నా పడ్డాయా? ఇది
పడిండే sir, one and half month అంటే సుమారు అంటే one five five six time పడింది సార్ వర్షాలు.
వర్షాలు పడ్డాయి. అయినా వర్షం పడ్డా కూడా ఇక్కడ నుంచి ఆ మందు పోలేదంటారా?
డ్రై అయ్యింది సార్, అదే డ్రై అవుతుంది కానీ ఈ వాన పడితే కొట్టుకుపోయేది అట్లా ఏమి లేదు సార్, అదే ఏం లేదు, హార్డ్ అవుతుంది బాగా.
ఏం లేదు. అయితే మీకు పండుగ పండుగ నుంచి ఆహ్, ఎంతవరకు మీకు కాపాడింది అనుకుంటున్నారు ఇది?
ఫస్ట్ టైము మేము ఇయర్ ఇయర్ వేస్తాము కుకుంబరు కంపల్సరీ. అక్కడ ఒక టన్ను మార్కెట్కి పోతే ఇంకొక టన్ను ఇక్కడ వేస్ట్ అవుతా అండి. అట్లా అది ఇప్పుడు ఒక టన్ను పోతే ఒక మూట లేదా రెండు మూటలు, అంటే ఒక టన్ను కుంటాలు లేదా అర్ధ కుంటాలు వేస్ట్ వస్తుంది సార్ ఊజీ, అంతే
అంతే. ఊజీ వల్ల. ఎ ఎన్నిసార్లు పెట్టారు మీరు ఈ ఆకర్ష్ ఎంసీఎల్?
సార్. ఒకే ఒకే సరే ఒక పంటకు ఒకసారి చాలు.
ఒకేసారి పెట్టారు. పంటకు ఒక్కసారి చాలా. ఏ ఏ సమయంలో పెట్టారు మీరు?
పువ్వు స్టార్టింగ్ అయ్యిందంటే పువ్వు స్టార్ట్ అయితేనే ఇది పెడితే hundred percent result sir, hundred percent పక్కా రిజల్ట్.
Hundred percent result.
ఎట్లా అంటే పువ్వు స్టార్ట్ అయ్యిందంటే ఊజీ రానే వస్తుంది. ఆ టైంలో పెట్టేసామనుకో వచ్చిన ఊజీ ఈడు తిని తిన్నాక ఫిఫ్టీన్ మినిట్స్లో అది మూగైపోతుంది సార్. ఈగిని ఇట్లా ముట్టుకోవచ్చు మనము, అంత ముత్తలేకుండా అయిపోతుంది దానికి.
ఓకే. ఇన్ హ్మ్.
ఈడు తింటుంది కదా, తినింది ఈడు పడిపోతుంది, one and one half one hour two అవర్లో పడిపోతుంది అది చచ్చిపోయి.
ఓకే.
కానీ అవి ఆడసొస్తా ఉండయో మనకు తెలుస్తా ఉండలేదు పిచికారి చేసినప్పుడు
హుహుహు. మీకు రిజల్ట్ ఎలా ఉండే పిచికారీ చేసినప్పుడు?
సార్. ఆ దానికంటే ఇది బెటరు,
ఇది బెటర్ అంటారా? ఇరవై వేలు మీరు డబ్బు ఖర్చు పెట్టినది ఈ పదిహేను పదిహేను వందలు మీకు సేవ్ అయిపోతుంది.
సేవ్ అయింది. ఇంతలా సేవ్ అయింది సుమారు అంటే ఎంత సేవ్ అయిందంటే పద్దెనిమిది వేలు సేవ్ అయినది.
పద్దెనిమిది వేలు మీకు ఆహ్, సేవ్ అయింది.
అదే నేను ఫస్ట్లో చెప్పింది నైంటీ పర్సెంట్ సేవ్ అయింది మాకు అని.
నైంటీ పర్సెంట్ సేవ్ అయింది. మీ మీరే పిచికారీ చేస్తారా? లేకపోతే మీరే చేసుకుంటారు?
మేమే సార్, మేమే సార్, మేమే మేమే.
అంటే ఆహ్, ఇది పెట్టడం సులువా? మీకు పిచికారీ మందు పెట్టడం సులువా?
ఇది ఈజీ సార్, టూ అవర్ల తోటంతా పెట్టుకొని వచ్చేస్తాం మేము.
ఓకే.
పిచికారీ అంటే వీక్లీ ఒక మాట అంటే ఫో మంత్కి వచ్చి నాలుగు, టూ మంత్స్కి వచ్చి ఎనిమిది మాటలు చేయాలి కదా.
ఇది పూత వచ్చిన దగ్గర నుంచి మీరు పెట్టుకున్నారు. మళ్ళీ ఏమన్నా పెట్టారా?
అవ ఆవశ్యకత లేదు సార్, కుకుంబర్కి అయితే ఆవశ్యకత లేదు.
లేకపోతే అవసరం
వేరే పంట డీప్ పంటకి అయితే పెట్టాల్సి. ఈ టమాటా అయితే టమాటాకు రెండు మాటలు పెట్టాల్సి పడుతుంది సార్, ఇది రెండు మాటలు పెట్టాల్సి
టమాటాకు రెండు మాటలు పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో మీరు మీ తోటి రైతులకి కుకుంబర్ సాగు చేసే రైతులకి
సార్. ఇప్పుడు నేను ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేసిన, నాకంటే ముందు వేరే వాళ్ళు స్టార్ట్ చేయండి, ఆడ చూసి నేను నాన్న ఇంకా ఒక మా ఊర్లోనే ఒక ఐదు డబ్బాలు పెట్టినారు సార్.
హుహు. అదే మీ తోటి రైతులకి మీరు ఈ ప్రోడక్ట్ గురించి చెప్తున్నారా?
ఇన్ఫర్మేషన్ చెప్పిండాము సార్, చెప్పిండాము.
హుహు.
రిజల్ట్ బాగుంది సార్ దీంట్లో దీంట్లో రిజల్ట్ లేదు అని ఇదే లేదు వాక్యం, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది.
ఓకే. ఓకే. హుహు.
ఇది పెట్టిన పొద్దు ఫుల్ స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్కి యాడు ఉండేది ఒక వన్ కిలోమీటర్లో ఉండేది కూడా వస్తుంది సార్, ఈగే వచ్చి తింటుంది.
ని తిని చనిపోతుంది. అయితే మీరు ఆహ్, ఇది వాడకం సులువు అన్నారు.
చాలా సులభం సార్ ఇది. నేను ఒకడు టూ అవర్ల తోటంతా పారాడుకొని వచ్చేస్తాను. అదే స్ప్రే చేయేది టూ అవర్స్ వేయాల, వీక్లీ చేయాలి కదా, అది బెటరా ఇది బెటర్, ఇది బెటర్ కదా. <laughs>
<chuckles> మ్- మీరు మీ తోటి కుకుంబర్ రైతులకి ప్రోడక్ట్ గురించి మీరు మీరు చెప్పదలుచుకున్నది ఏంటో డై- డైరెక్ట్గా చెప్పండి.
సార్ ఎవరైనా పెట్టచ్చు సార్. ఎందుకంటే డబ్బులు సేవ్ అవుతాయి, హెచ్చిగా పిచికారీలు చేసే పని లేదు. దీనివల్ల రిజల్ట్ బాగుంది, వేస్ట్ రాదు హెచ్చిగా. దీనివల్ల వేస్ట్ లేనే లేదు సార్, హండ్రెడ్ పర్సెంట్ పక్కా రిజల్ట్ ఉంది. మేము చూసినాము, పర్వాలేదు సార్, ప్రతి ఒక్కరు వాడచ్చు.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.